నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. Kumbh Mela, ఈ కుంభమేళా పేరుంటేనే ప్రతి ఒక్క హిందువుడు హైందవుడు ఒక ఏదో ఒక వైబ్రేషన్ వస్తూ ఉంటుంది. అసలు ఎందుకు ఆ వైబ్రేషన్ వస్తుంది, అసలు కుంభమేళా అంటే ఏంటి అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకున్నాము. కుంభమేళా, ఈ కుంభమేళాలో మొత్తం 4 రకాల కుంభమేళాలు ఉంటాయి. ఒకటోసరికి మగ్ కుంభమేళ, పూర్ణ కుంభమేళ, అర్ధ కుంభమేళ, మహాకుంభమేళ. ఇప్పుడు జరుగుతుంది మహాకుంభమేళ. అసలు అర్ధ కుంభమేళ అంటే ఏంటి? అర్ధ కుంభమేళ అంటే ప్రతి ఒక్క 6 సంవత్సరాలకు వచ్చేదాన్ని అర్ధ కుంభమేళ అంటారు. మగ్ కుంభమేళ అంటే ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటుంది, దాన్ని మగ్ కుంభమేళ అంటారు. ఇంకోటిసరికి పూర్ణ కుంభమేళ ప్రతి ఒక్క 9 సంవత్సరాలకు ఒకసారి జరుగుతూనే ఉంటుంది. ఇది లాస్ట్ 2019లో ఈ కుంభమేళ జరిగింది. అదేవిధంగా మహాకుంభమేళ ప్రతి 19 సంవత్సరాలకు ఒకసారి జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు జరుగుతుంది ప్రయాగరాజులో అదే మహాకుంభమేళ. అసలు ఈ కుంభమేళాకి స్టోరీ ఎలా వచ్చిందనేది మనం మాట్లాడుకున్నాము. దేవతలకు రాక్షసులకు యుద్ధం జరుగుతున్న క్రమంలో అప్పట్లో 14 రోజుల పాటు ఈ యుద్ధం జరిగింది. 14 రోజుల పాటు సాగర మథనం అనే ఒక యుద్ధం జరుగుతున్న క్రమంలో 14 రోజులు అంటే ఇప్పుడు మనకి 14 సంవత్సరాలు అని అర్థం. అప్పుడు 14 రోజులు అంటే ఇప్పుడు మనకి 14 సంవత్సరాల నుంచి ఆ యుద్ధం జరుగుతుందంట. ఆ యుద్ధం జరుగుతున్న క్రమంలో చిలికి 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 సాగర మథనం కార్యక్రమంలో భాగంగా 4 అమృతపు చుక్కలు అయితే చుట్టుపక్కల నదుల్లో పడినాయి అంట. ఆ నదులే ప్రయాగ్రాజ్, నాసిక్, హరిద్వార్, ఇంకోటి వచ్చేసరికి ఉజ్జయిని. ఈ 4 నదుల్లో అయితే ఆ చిలికి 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 అమృతపు చుక్కలు అయితే అక్కడ పట్టడం వల్ల అది ఒక త్రివేణి సంగమం అనేది ఒక రూపుగా పేరుగాంచబడింది. సో అక్కడ ఒక స్పెషల్ రిచువల్ అనేది వస్తుందంట. అంటే ఆ టైంలో మనం అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత ఆ నదిలో మనం పుణ్యస్నానాలు చేసిన తర్వాత బయటకు వస్తున్నప్పుడు ఎక్కడో ఒక తెలియని వైబ్రేషన్ వస్తూ ఉంటుందంట. అంటే అక్కడ మనం ఎందుకు వెళ్తామంటే అక్కడ అమృతపు చుక్కలు పడ్డాయి కాబట్టి, దేవుని ఆశీస్సులు మనకు లభిస్తాయి కాబట్టి అక్కడికి వెళ్ళి మనం మునిగి బయటకు వస్తే 3 మునుగులు మునిగి బయటకు వచ్చిన తర్వాత మన పాపాలు మొత్తం పోతాయని ఒక నమ్మకం ఉంటుంది. అదే ఈ కుంభమేళ. ఈ కుంభమేళాలో మనం చూసుకుంటా ఉంటాము, ఎప్పటి నుంచో జరుగుతూనే ఉంటుంది. సో ఎప్పటి నుంచో 2001లో ఒక పెద్ద భారీ ఇన్సిడెంట్ జరిగింది. సుమారు 300 మందికి పైగా చనిపోవడం జరిగింది ఈ కుంభమేళాలో భాగంగా. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కుంభమేళాలో జరిగినా సరే ఎవరో ఒకరు చనిపోతూనే ఉంటారు, ఎన్నో కుటుంబాలు అన్యాయం అయిపోతూనే ఉంటాయి. కానీ ఈసారి మాత్రం ఉత్తరప్రదేశ్ కట్టుదిట్టమైన చర్యలు అయితే తీసుకుంది. ఎందుకంటే ఒక్కసారి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఆ కుంభమేళాలో ఏ అయితే ఆ త్రివేణి సంగమం జరుగుతుందో ఆ నదుల దగ్గరికి ఎంటర్ అయ్యే క్రమంలో పెద్ద పెద్ద బార్గేట్లు పెట్టి లోపలికి ఎంటర్ అయిన ప్రతి ఒక్క కారుని మెన్షన్ చేసుకుని నెంబరు, ఎవరు వెళ్తున్నారు, వాళ్ళ ఫేస్ ఐడెంటిటీ తీసుకొని ఫేస్ ఇమిగ్రేషన్ తీసుకున్న తర్వాత ఏఐ అంటే మనకు సీసీ కెమెరాల ద్వారా ఏఐ టెక్నాలజీ ఉపయోగించి ఏ మనిషి ఎక్కడున్నాడు, ఎందుకు వెళ్తున్నాడు, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా గవర్నమెంట్ టేకప్ చేస్తుంది. ఎందుకంటే ఈసారి ఎవరు తప్పిపోకూడదు, ఎంతమంది వచ్చినా సరే తిరిగి క్షేమంగా మళ్ళీ వారు వారి ఇళ్ళకి వెళ్ళాలి అన్నట్టుగా అయితే ఉత్తరప్రదేశ్ సీఎం అయితే యోగి ఆదిత్యనాథ్ గారు అయితే కట్టుదిట్టమైన చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. సో మనం చూసుకోవచ్చు, ప్రతి ఒక్కసారి జరుగుతూనే ఉంటుంది, వివిధ సంఘటనలు జరుగుతూనే ఉంటాయి, షాక్ కొట్టు జరుగుతూనే ఉంటుంది. గత 3 రోజుల కిందటే ప్రయాగరాజులో గ్యాస్ స్తంభాలు పేలి వాళ్ళు ఉంటున్న టెంట్లో భారీ అగ్ని ప్రమాదం జరిగిందంటే మనం చూసాము. సో అలాంటివి జరుగుతూనే ఉంటాయి. సో కానీ ఈసారి మాత్రం ఉత్తరప్రదేశ్ సీఎం అయితే కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని వచ్చిన ప్రజలకు ఏమి కాకూడదు, ఎలా వచ్చారో అలా వెళ్ళాలన్నట్టుగైతే ఆయన చర్యలు తీసుకోవడం జరిగింది. సుమారు 2 లక్షల కోట్ల రూపాయలు అయితే ఈసారి మహాకుంభమేళాలకైతే ఖర్చు పెట్టబోతున్నారు. 2 లక్షల కోట్ల రూపాయలు అంటే ఇది మామూలు విషయం కాదు. 2 లక్షల కోట్ల రూపాయలు ఒక రాష్ట్ర బడ్జెట్. అంటే ఆ ఖర్చు పెడుతున్నారంటే కేవలం ఆ రాష్ట్ర ఏ అయితే పేరు ఉంటుంది, ఆ ఉత్తరప్రదేశ్లో అంటే మహాకుంభమేళా జరుగుతుంది, మనం వచ్చిన ప్రతి ఒక్క భక్తుల్ని మంచిగా చూసుకుని మంచిగా పంపించాలి, కేవలం ఆ రాష్ట్రానికి సంపద ఇంకా క్రియేట్ చేస్తుంది అన్నట్టుగైతే ఆ రాష్ట్ర సీఎం ఎవరైతే ఉన్నారో యోగి ఆదిత్యనాథ్ గారు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా లోపలికి ఎంటర్ అయిన తర్వాత వాళ్ళ ముందు మనం సేఫ్టీ ప్రికాషన్స్ అంటే వాళ్ళు లోపలికి ఎంటర్ అయిన తర్వాత ముందు వాళ్ళు ఎక్కడ ఉన్నారు, సుమారు 4000 హెక్టార్లలో వాళ్ళు ఉండటానికి చుట్టుపక్కల మొత్తం ఒక పెద్ద సిటీనే తయారు చేశారు. మహాకుంభమేళాలో ప్రయాగరాజ్ దగ్గర ఒక పెద్ద సిటీని ఏర్పాటు చేశారు. అంటే లగ్జరీగా ఉండడానికి బెడ్లు ఉంటాయి, నార్మల్గా ఉండడానికి బెడ్లు ఉంటాయి, ఇంకా పూర్ ఉంటే ఇంకా పూర్ ఉండడానికి బెడ్లు ఉంటాయి. అంటే మనం పెట్టే డబ్బులు బట్టి చాలా లగ్జరీస్గా అక్కడైతే మాత్రం ఆ ప్రభుత్వం అయితే మనతో చూసుకుంటుంది. అదేవిధంగా సుమారు 400 మంది డాక్టర్లని ఒకే దగ్గర ఏర్పాటు చేసి వాళ్ళకి ఎవరైనా ఏ భక్తులు వస్తారు కదా, ఆ భక్తులకి ఏమన్నా ఆరోగ్యరీత్యా ఏమన్నా అనారోగ్యాలు ఉంటే దాన్ని మంచిగా హాస్పిటలైజ్ చేయడానికి 400 మంది డాక్టర్లను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 9000 మంది న్యూట్రిషన్ అయితే అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఆ గుంపులో తొక్కిసలాటలో భాగంగా ఎవరైనా చనిపోతారేమో, ఖచ్చితంగా ఎవరు చనిపోకుండా ప్రభుత్వానికి నష్టం కలగకుండా, అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి నష్టం కలగకుండా వాళ్ళని జాగ్రత్తగా టేక్ కేర్ చేయాలని న్యూట్రిషన్ అనే ఒక 9000 మందిని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఖచ్చితంగా గుండె మీద చేసుకుని మహా కుంభమేళకైతే అందరూ వెళ్ళొచ్చు, ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ కట్టుదిట్టమైన చర్యలు అయితే చేపడుతుంది. అదేవిధంగా మనం చూసుకోవచ్చు అసలు ఈ కుంభమేళాలో పోట్టని మన కుండ, ఆ కుండనే కుంభ అంటారు. సో ఆ కుంభలో నుంచి 4 అమృతపు చుక్కలు అయితే జారి కింద పడి త్రివేణి సంగమం జరుగుతుంది. ఆ త్రివేణి సంగమం జరుగుతున్న క్రమంలో అక్కడ వెళ్ళి మనం మునిగామనుకో, ఎక్కడ లేని స్పెషల్ వైబ్రేషన్స్ మన ఒంట్లోకి వస్తాయి. అంటే అక్కడికి వెళ్ళామంటే ఏదో తెలియని వైబ్రేషన్ మన గుండెల్లో మన మనసులో తెలియని వైబ్రేషన్ ఒకటి వస్తుంది. ఆ వైబ్రేషన్ క్రమంలోనే మనం అరే మనం చేసిన పాపం మొత్తం వెళ్ళిపోతూ ఉంటాయి, మనం చేసిన పుణ్యాలు ఏవైతే ఉన్నాయో అవి మనతోనే ఉంటాయని మన తెలుగు ప్రజలు అదేవిధంగా మన భారతదేశ ప్రజలు నమ్ముతూ ఉంటారు. అదేవిధంగా మనం చూసుకోవచ్చు ప్రయాగరాజులో గతంలో కూడా 31 మంది చనిపోవడం జరిగింది. అంటే 2019లో కూడా 31 మంది చనిపోవడం జరిగింది. సో మనం చూసుకోవచ్చు దాన్ని టేక్ కేర్ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంది. అదేవిధంగా 93 ట్రైన్స్ అంటే కేవలం ప్రయాగరాజ్కి 93 స్పెషల్ ట్రైన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 43 ఏరోప్లేన్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంత కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసిందో, అంటే ప్రయాణికులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా డైరెక్ట్ ప్రయాగరాజ్కి ట్రైన్లు వేయడం జరిగింది.
డైరెక్ట్గా ఉత్తరప్రదేశ్కి ఫ్లైట్లు వేయడం జరిగింది. అంటే ఎంతమంది వస్తుంటే అన్ని ఏరోప్లేన్లు ఏర్పాటు చేశారు. ఫారెన్ నుంచి, వేరే వేరే కంట్రీస్ నుంచి మన ఇండియాకు వస్తూ ఉంటారు. అదేవిధంగా వివిధ రాష్ట్రాల నుంచి ఈ కుంభమేళాలో పాల్గొంటూ ఉంటారు. కుంభమేళాలో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వివిధ అంటే వాడు మన మొహం అతనికి తెలియదు, అతని మొహం మనకు తెలియదు, అతను వేరే రాష్ట్రం, మనం వేరే రాష్ట్రం, అతను మనం ఇప్పుడు చూసున్నాం కూడా, అతను వేరే దేశం, మనం వేరే దేశం, అతను మనం ఇప్పుడు కలిసి ఉన్నాం కూడా. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా కుంభమేళాలో వస్తూ ఉంటారు. వచ్చిన క్రమంలో వచ్చామా, దర్శనం చేసుకున్నామా, నీటిలో మునిగామా, బయటకు వచ్చామా, దేవుని ఆశీస్సులు పొందామా అన్నట్టుగైతే ఈసారి మాత్రం జరగబోతున్నట్టుగైతే అక్కడ ప్రభుత్వం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈసారి మాత్రం ఎటువంటి దుశ్చర్యలకు పాల్పడకుండా అక్కడ ప్రభుత్వం కూడా కట్టుదిట్టమైన చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. సో ఖచ్చితంగా గుండెల మీద చేసుకుని ప్రతి ఒక్కరు కూడా మహాకుంభమేళాలో మీరు వెళ్ళి పాల్గొనవచ్చు. పాల్గొంటే ఆ దేవుని ఆశీస్సులు మనందరికీ ఖచ్చితంగా కలుగుతాయి. అక్కడ గవర్నమెంట్ కూడా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుంది, కట్టుదిట్టమైన భద్రత కూడా తీసుకుంటుంది. ఒకవేళ మనం తప్పిపోయినా సరే ఏ కెమెరాల ద్వారా మన కుటుంబానికి మన కుటుంబానికి మనల్ని అందజేసే క్రమంలో అక్కడ గవర్నమెంట్ కూడా చర్యలు తీసుకుంటుంది. సో డెఫినెట్గా మహాకుంభమేళాలో అందరూ పాల్గొనండి, ఆ శివుని ఆశీస్సులు అందరూ పొందండి.